ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో అసైన్ భూములకు సంబంధించి తెలంగాణ సర్కారు సంచలన నిర్ణయం అండి. గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. భూములకు సంబంధించి అనగా కొనుగోలు, అమ్మకాలు, క్రయ విక్రయాలకు సంబంధించి సాదా బైనాలు క్రమబద్ధీకరణకు సంబంధించి న్యాయపరమైన చిక్కులు అనేది తొలగిపోయాయి అనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే దరఖాస్తుల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొన్ని ఉత్తర్వులు అయితే ఇవ్వడం అయితే జారీ చేయడం జరిగింది. దీంతో రైతుల్లో ఏళ్ల నాటి నిరీక్షణకు ముగింపు పలికారనమాట. కాంగ్రెస్ సర్కారు ధరణి స్థానంలో భూభారతి కార్యక్రమాన్ని అనగా ప్రవేశపెట్టడంతో పాటు రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగును ప్రతిపాదించింది. ఈ చట్టంలో సాదా బైనామాలకు చట్టబద్ధతను కల్పించే అంశంపై చేర్చడంతో గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి వీటి వల్ల ప్రయోజనాలు అయితే కలుగుతున్నాయి అన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లాకు సంబంధించి అప్డేట్ ఇచ్చారు. ఇక అత్యధికంగా మేట్పల్లిలో నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది దరఖాస్తులు అయితే ఇలా పెండింగ్లు అయితే ఉన్నాయని చెప్పేసి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫాబ్ అండ్ పేపర్లనే జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎక్కువగా చాలామంది ఏం చేశారంటే తెల్ల కాగితాలు, బాండ్ పేపర్ల పైన భూ క్రయ విక్రయాలు అంటే కొనుగోలు అమ్మకాలకు సంబంధించి అగ్రిమెంట్స్ అయితే అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసిన వారు మోకాపై ఉండ ఉండడం, అమ్మిన వారి పేర్లు పట్టాదారు పాసు పుస్తకంలో రావడంతో సదరు భూములు తమవే అంటూ గొడవలు కూడా ఇటీవల జరుగుతూ ఉన్నాయి. దీంతో ప్రభుత్వం సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన వారికి రెండు వేల పదహారు సంవత్సరంలో దరఖాస్తుకు అవకాశం అయితే కల్పించడం జరిగింది అనమాట. జిల్లా వ్యాప్తంగా వేల సంఖ్యలో ఇలా దరఖాస్తులకు సంబంధించి వచ్చాయన్నమాట. సో కొత్త దరఖాస్తులు మరి ప్రస్తుతానికి పాతవి దరఖాస్తులు పరిష్కరించిన తర్వాత కొత్త దరఖాస్తులు కూడా స్వీకరిస్తామని అధికారులు తెలియజేస్తున్నారు. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవైకి ముందు దరఖాస్తుల పరిష్కారం. సో ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పిస్తామని ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై అక్టోబర్ తర్వాత ప్రభుత్వం కూడా ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఏడాది అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి నవంబర్ పదో తేదీ వరకు సాదా బైనామాలకు సంబంధించి క్రమబద్ధీకరణ మీ సేవల ద్వారా కూడా దరఖాస్తు స్వీకరించింది. అయితే కొందరు వ్యక్తులు కోర్టును ఆశ్రయించడంతో జీవోను నిలిపివేసి హైకోర్టును అయితే మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవైకి సంబంధించి ముందు సాదా బైనామా దరఖాస్తు చేసుకున్న రైతుల సమస్యలు పెండింగ్లో అలాగే ఉన్నాయి. తాజాగా మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టును రద్దు చేయడంతో క్లియర్ కావడం జరిగింది. వెంటనే సాదా బైనామాలకు పరిష్కారాలు చూపాలని చెప్పేసి ప్రభుత్వం అన్ని జిల్లాల అధికారులకైతే ఉత్తర్వులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక భూభారతిలో ప్రతిపాదనలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతి కార్యక్రమాన్ని అయితే ప్రవేశపెట్టడంతో పాటు రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ప్రతిపాదించింది. దీనిలో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించే అంశం చేర్చడంతో గతంలో సాదా బైనామాలకు పట్టాలు జారీ చేయాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్న వారిలో ఆశలు చిగురుస్తున్నాయి అనమాట. ఇందులో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ ధరలు అధికంగా ఉండడంతో చిన్న సన్నకారు రైతులకు సాదా బైనామాల చట్టబద్ధత కల్పించే ప్రక్రియ కోసం ఎదురు చూస్తున్నారనమాట. సో ఇక సాదా బైనామాలకు సంబంధించి పట్టాలు, సో సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం ప్రతిపాదించిన నిర్ణయం మంచి నిర్ణయం అని, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినప్పటికీ రేవంత్ రెడ్డి సర్కారు రైతులకు ప్రధాన సమస్యను పరిష్కారం చూపిందని, ఎంతో మందికి సాదా బైనామా పట్టాలు జారీ చేసే అవకాశం అయితే లభించిందనమాట. సో అల్లూరి మహేందర్ రెడ్డి అనగా రైతుల ప్రయోజనం అయితే కలుగుతుందని, సో ఇందుకు సంబంధించి పట్టాలు జారీ కోసం ఐదు సంవత్సరాల నుంచి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. వారందరికీ తొందరలోనే పట్టాలు జారీ అవకాశం అయితే కలిగి కలిగిందని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి.